హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మనం రోజు మాట్లాడుతున్న దానికి ఫలితం స్టార్ట్ అయిపోయింది. సినిమా దోపిడీకి వ్యతిరేకంగా జనాలు రోడ్ల మీదకి రావడం స్టార్ట్ చేశారు. సంతకాల సేకరణ మొదలుపెట్టారు. ఇక మిగిలిందల్లా సినిమా ఇండస్ట్రీ, సినిమా పెద్దల లొంగుబాటు మాత్రమే. మనం ఎప్పుడైతే ఒకటై రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు లొంగిపోతారు. మనం లేకపోతే, మనం సినిమా చూడటం మానేస్తే సినిమా ఇండస్ట్రీకి దిక్కు ఉండదు. వాళ్ళకి లొంగిపోవడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు. గత రెండు రోజుల నుంచి పీవైఎల్ పేరుతోటి, అంటే ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పేరుతోటి కొంతమంది యువకులు సినిమా థియేటర్ దగ్గర అక్కడికి వచ్చినటువంటి ఆడియన్స్ నుంచి సంతకాల సేకరణ మొదలుపెట్టారు. సినిమా థియేటర్లో టికెట్ రేట్ల పెంపు, సినిమా థియేటర్లో అమ్మేటువంటి ఫుడ్ ఐటమ్స్ రేట్లు పెంచి దోపిడీ, దీనికి నిరసనగా, దీనికి వ్యతిరేకంగా సినిమాకు వస్తున్నటువంటి అభిమానుల నుంచి సంతకాల సేకరణ మొదలుపెట్టారు. పెద్ద ఎత్తున జనాలు కూడా స్వచ్ఛందంగా సంతకాల సేకరణ చేస్తూ ఉన్నారు. ఆ యూత్ లీగ్ కూడా చెప్తున్నారు, జనాల సంతకాలు సేకరించి ఈ సంతకాలన్నీ కలిపి సిపి సజ్జనార్ గారికి ఇస్తాం, అలాగే తెలంగాణ సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకరెడ్డిని కలిసిస్తాం, అవసరమైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక కాఫీని అందజేస్తాం కలిసి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం కానీ వాళ్ళు కానీ రోజు చెప్పేది ఏంది? సినిమా టికెట్ రేట్లు విపరీతంగా పెంచడం వల్లనే సినిమా థియేటర్లో పాప్కార్న్ కావచ్చు, సమోసా కావచ్చు, కూల్ డ్రింకులు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ విపరీతమైన రేట్లకు అమ్మటం కావచ్చు, సినిమా ఇండస్ట్రీ, సినిమా థియేటర్ల దోపిడీ, వీళ్ళ వల్లనే వీటి వల్లనే జనాలు పైరసీకి అలవాటు పడ్డారు. ఐబొమ్మ రవికి మద్దతు ఇస్తున్నారు. ఐబొమ్మ లాంటి వెబ్సైట్ కావాలని జనం కోరుకుంటున్నారు. సినిమా థియేటర్కి వెళ్ళాలి అంటే వేలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితిలో పడ్డారు. కుటుంబాలు కుటుంబాలు సిని కలిసి సినిమా థియేటర్కి వెళితే వేలాది రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. ఇది సగటు మధ్య తరగతి జీవికి భారంగా ఉంది. అందుకనే సినిమా థియేటర్ను వదిలేసి పైరసీ వైపు జనాలు ఆలోచిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం కాదు, మీరు అరెస్టు చేయాల్సింది సినిమా ఎవరైతే జనాన్ని దోపిడీ చేస్తున్నారో, జనం మీద పడి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారో అడ్డంగా, పైగా ట్యాక్సులు కూడా కట్టడానికి ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వాళ్ళని అని డే వన్ నుంచి మనం చెప్తూ వస్తున్నాం. జనాల్లో కూడా కదలిక స్టార్ట్ అయింది.
ఇక మరి దీని మీద సిపి సజ్జనార్ గారు ఎలా స్పందిస్తారు, ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఏం సమాధానం జనాలు చెప్తారు, కనీసం వాళ్ళ వాళ్ళ తప్పుని వాళ్ళు సమీక్ష చేసుకుంటారా లేదా చూడాలి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, గతంలో రేవంత్ రెడ్డి గారు పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోయినప్పుడు, ఒక బాబు హాస్పిటల్ పాలైనప్పుడు అల్లు అర్జున్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి వివాదంగా మారిన నేపథ్యంలో అసెంబ్లీలో చెప్పారు, రాబోయే కాలంలో సినిమా టికెట్ రేట్లు పెంచము, రాబోయే కాలంలో ప్రీమియర్ షోలు బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వము అని చెప్పారు. కానీ మళ్ళీ ప్రీమియర్ షోలకి బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇస్తున్నారు. ప్రీమియర్ షో పేరుతో బెనిఫిట్ షోల పేరుతోటి సినిమా పెద్దలు పెద్ద ఎత్తున బెనిఫిట్ పొందుతున్నారు. తర్వాత కూడా సినిమా టికెట్ రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వాలు పర్మిషన్ ఇస్తున్నాయి. వంద రూపాయలు విలువ చేసే సినిమా టికెట్ని వెయ్యి రూపాయలు పదిహేను వందలకి అమ్ముతున్నారు. సినిమా అంటే ఇష్టం ఉండి రోజు పడే కష్టాన్ని మర్చిపోయి ఎంటర్టైన్మెంట్ అవుదాం అనుకునే బలహీనతని ఆసరాగా తీసుకొని ప్రభుత్వాలు సపోర్ట్ తోటి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు జనాన్ని చాలా పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారు. ఇవాళ సినిమా ఇండస్ట్రీ పెద్దలు ధనవంతులుగా ఉన్నారు అంటే చాలామంది సినిమాను అభిమానించే అభిమానుల జేబులు గుల్ల కాబట్టి వాళ్ళు ధనవంతులుగా ఉన్నారు. వాళ్ళు ఇవాళ స్టూడియోలు కట్టుకున్నారు, బెంచ్ కార్లో తిరుగుతున్నారు, వాళ్ళు హై పొజిషన్స్లో ఉన్నారు అంటే కారణం జనాలు ఇచ్చే డబ్బు. జనాలు సినిమా టికెట్ రేట్లు పెరిగినా సరే సినిమాని చూడాలనే అభిమానంతో చూడటం వల్ల మాత్రమే ఇవాళ వాళ్ళు ధనవంతులుగా ఉన్నారు. ఇవాళ సినిమా నిర్మాణ వ్యయం పెరిగిందని చెప్పేసి సినిమా నిర్మాణ వ్యయంలో డెబ్బై శాతం హీరో, హీరోయిన్, డైరెక్టరు, నిర్మాత, ఇంకొక నలుగురు ఐదుగురు అంటే మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, వీళ్ళ రెమ్యునరేషన్స్కే డబ్బులన్నీ తినేసి ఆ తినేసిన డబ్బుల్ని జనం జేబుల్లో నుంచి గుంజేస్తున్నారు. అంటే హీరో, హీరోయిను, డైరెక్టరు, నిర్మాత లగ్జరీగా బతకడం కోసం జనాన్ని విపరీతంగా దోచేస్తున్నారు. వాళ్ళ లగ్జరీ జీవితాల కోసం, వాళ్ళు ఎంజాయ్ చేయటం కోసం, వాళ్ళు బాగుండటం కోసం, సినిమా కోసం కాదు, సినిమా ఇండస్ట్రీ కోసం కాదు, ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు బతకటం కోసం జనాన్ని విపరీతంగా దోచేస్తున్నారు. విపరీతంగా. ఇవాళ సినిమా వాళ్ళే తీస్తారు, సినిమా థియేటర్లు వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ చేతుల్లోనే సినిమా థియేటర్లు ఉన్నాయి, మల్టీప్లెక్స్లు ఉన్నాయి, మొత్తం వాళ్ళే, సినిమా వాళ్ళదే, తర్వాత సినిమా థియేటర్లు వాళ్ళవే, దాన్ని రిలీజ్ చేసేది వాళ్ళే, దాన్ని నిర్మించేది వాళ్ళే. మొత్తం ఆ నలుగురు ఐదుగురు బాగుపడటం కోసం జనాన్ని విపరీతంగా దోచేస్తున్నారు. దానికి ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తున్నాయి.
అందుకనే జనాలు తిరుగుబాటు స్టార్ట్ చేశారు. ఒక పైరసీ చేసిన వ్యక్తిని కూడా ప్రజలు సపోర్ట్ చేస్తున్నారంటే ప్రభుత్వాలు కానీ సినిమా ఇండస్ట్రీ కానీ ఎందుకు అనేది ఒకసారి సమీక్ష చేసుకోవాలి. సమీక్ష చేసుకోకపోతే ఈ తిరుగుబాటు పెద్దదై సినిమా బ్యాన్ వరకు వెళ్ళిద్ది. ఆ పరిస్థితి దాకా సినిమా ఇండస్ట్రీ తెచ్చుకోకపోవటం మంచిది. అర్జెంటుగా సమీక్ష చేసుకుని రాబోయే కాలంలో సినిమా టికెట్ రేట్లు పెంచాం, సినిమా థియేటర్లో ఫుడ్ ఐటమ్స్ కాస్ట్ విపరీతంగా తగ్గిస్తాం, ఒరిజినల్ ఎంఆర్పి ధరలకు అమ్ముతాం అని సినిమా ఇండస్ట్రీ చెప్పగలిగితే మంచిది. లేదు అంటే జనాల తిరుగుబాటు ఇంకెంతో పెరిగిద్ది. ఆ పెరిగిన దాకా చేసుకుంటే సినిమా ఇండస్ట్రీ చాలా లాస్ కావాల్సి వచ్చింది. మీరేమనుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.